Hello viewers, welcome back to my channel. మీరందరూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఏకాదశి ఉందండి. 8:43 వరకు ఉంటుంది. ఏ రోజు మార్నింగ్ సూర్యోదయ టైంకి ఏకాదశి ఉంటుందో ఆ ఏకాదశి మాత్రమే చేయాలి. యాక్చువల్లీ ఇక్కడ అంత చెయ్యరు, ఎందుకంటే వెంకటేశ దగ్గర ఉంది కదా తిరుపతి. మా అమ్మ వాళ్ళ దగ్గర అంటే పండ్రాపురం దగ్గర అవుతుంది, మహారాష్ట్రలో ఉంది. అక్కడ ఏకాదశి పండ్రనాథ్ గురించి 50 డేస్కి ఒకటి వస్తుందండి. అవి మంత్లో 2 ఏకాదశిలు ఉంటాయి. అవి ఏకాదశి రోజు పాండురంగకు తులసి కూడా ఎక్కియచ్చు. నేను ఇలా 108 పూలు ఎక్కించాను. నా దగ్గర పెద్ద ఫోటో ఏం లేదు. యాక్చువల్లీ నేను పండ్రపురం వెళ్ళినప్పుడు ప్రసాదం ఉంటుంది కదా, ప్రసాదం తీసుకుని వచ్చింటి. దాని మీద ఉన్న ఫోటోని కట్ చేసి పెట్టుకున్నాను. భక్తి ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. పెద్ద పెద్ద ఫోటోలు పెట్టి పూజ చేయాలని ఏం లేదు, నాకు ఇలా అనిపించింది, ఇలా చేశాను. యాక్చువల్లీ ఏకాదశి చేసి ఇది అమ్మ నాన్నకు కూడా ఇది ఇలా ఇవ్వచ్చు. అంటే ఏకాదశిలో అంటే డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు ఇస్తారేమో, అయితే డబ్బులు అంటే ఏకాదశి చేసిన పుణ్యం కూడా కన్న తల్లి తండ్రికి కూడా ఇవ్వచ్చు, అలా కూడా ఇస్తారు. అందుకు నేను 15 డేస్కి ఒకసారి ఏకాదశి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు, చాలా మంచిగా. లేకుంటే భీమ ఏకాదశి, నిర్జల ఏకాదశి ఉంటుంది కదా, అది ఒక్కటి చేసి కూడా అన్నీ 24 ఈక్వల్, అది కూడా చేయొచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు 8:43 వరకు ఏకాదశి ఉన్నదండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు. Thank you.